Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. సార్ నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే.
My choice ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada 1 town లోని రథం సెంటర్ దగ్గర కింద పైన అప్స్టైర్ ఉంటుంది. ప్రధానంగా మాది హోల్సేల్ షాపు. మా షాపులో శారీస్, జాకెట్ ముక్కలు, బెడ్షీట్స్, టవల్స్ అన్నీ ఉంటాయి. పైన అప్స్టైర్ కూడా ఉంటుంది. 2 piece set, 3 piece set, inners, lowers అన్ని ఆల్ ఐటమ్స్ ఉంటాయి మా దగ్గర.
ఓకే.
అమ్ముకునే వాళ్ళు మా షాప్ దగ్గరకు వస్తే మేము అన్ని రకాలు హోల్సేల్ రేట్లకే ఇస్తాం.
ఓకే సార్, ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
దీపావళి స్పెషల్ సందర్భంగా జార్జెట్ శారీస్ చూపిస్తున్నాం మేడం.
ఓకే.
ప్యూర్, ఈరోజు మనం స్పెషల్ గా ప్యూర్ జార్జెట్ శారీస్ చూపిస్తున్నాము.
ఓకే, డైలీ వేర్ పర్పస్ కి సూపర్ ఉంటాయి.
డైలీ వేర్ పర్పస్ ఇవి. చక్కగా దీనికి గోటన్స్ కూడా వస్తుంది మేడం.
ఓకే, కట్ వర్క్ లో
కట్ వర్క్ లాగా ఉంటుంది గోటన్స్ ఇది.
ఓకే,
జార్జెట్ శారీస్ చిన్న చిన్న డిజైన్స్ వస్తాయి, దీంట్లో ఫ్లోరల్స్ ఎక్కువ వస్తాయి.
కంప్లీట్ ఫ్లోరల్స్ వస్తాయి, ఓకే,
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే అండి,
ప్లెయిన్ వచ్చింది చూడండి.
ఎస్,
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
చక్కగా బార్డర్ ఏ కలర్ లో ఉందో ఆ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది.
సేమ్ బ్లౌజ్.
Plain blouse, plain border and plain blouse. Okay sir.
ఇది పళ్ళు part madam.
Okay, short pallu.
పళ్ళు కూడా చక్కగా గోటంచు లాగా ఇస్తాడు. శారీ చాలా స్మూత్ గా బాగుంటుంది. ఇదిగోండి, ప్రతి డిజైన్ లో 4 కలర్స్ అవైలబుల్ ఉంటాయి మేడం.
ఓకే,
ఇప్పుడు ఈ డిజైన్ లో గ్రీన్, పెసర గ్రీన్, మస్టర్డ్, పింక్ 4 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
సేమ్ ప్యాటర్న్.
ఇది సెకండ్ డిజైన్ అన్నమాట. ఈ డిజైన్ లో కూడా ఇలా 4 కలర్స్ ఉంటాయి.
Okay sir.
ఇదిగోండి third design, fourth design, fifth design, sixth design, seventh, eighth, ninth design, 10 designs.
Okay,
ఇంకా షాప్కి వస్తే ఇంకా డిజైన్స్ చూపిస్తాం మేడం.
ఓకే,
ఎవరైనా సరే ఇలా బ్యాగ్ లా తీసుకోవాలి. హోల్సేల్ వాళ్ళైనా, మనకి షాప్కి వచ్చిన రిటైల్ కస్టమర్స్ అయినా ఎవరైనా సరే ఇలా బ్యాగ్ మనం కలిపి అమ్ముతాం.
okay,
combo pack అంటారు. 4 శారీస్ ఉంటాయి. 4 శారీస్ కలిపి 1000 రూపీస్కి ఇస్తున్నాం madam.
4 size 1000 rupees only.
Only 1000 rupees.
Wow. Okay,
చక్కగా శారీ బ్లౌజ్ కూడా వస్తుంది. అన్ని ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి. క్లాత్ బాగుంటుంది. కింద సన్న గోటంచు కూడా ఉంటుంది.
ఓకే,
చాలా స్పెషల్ రేట్ లో మనం తీసుకొచ్చాము. మన వ్యూయర్స్ కోసం బడ్జెట్ రేట్ లో స్పెషల్ గా తీసుకొచ్చాము. ఈ పండగలకి వాటికి కూడా తీసుకోవచ్చు. ఎవరన్నా పెట్టుబడి పెట్టడానికి తీసుకోవచ్చు.
okay,
daily office wear కి యూజ్ చేసుకోవచ్చు. మంచి కంపెనీ బ్రాండెడ్ గా తీసుకొచ్చాం మనం.
okay,
కేవలం 4 saris 1000 rupees. Georgette saris with గోటంచు.
okay okay sir, next time collection చూపిపోతున్నారు.
Preksha fancy saris madam.
Okay,
Light weight fancy చీరలు. చక్కగా టాజల్స్ కూడా వచ్చింది ఈ శారీ.
ఓకే, మంచి లైట్ పేస్టల్ షేడ్స్ అన్నమాట అన్ని డిజిటల్ ప్రింట్స్తో.
ఇది పళ్ళు, ఈ టాజల్స్, ఈ శారీ మొత్తం ఇలా
ఓకే. టాజిల్స్. వా, లైట్ గ్రీన్ కలర్ శారీకి మంచి ఎల్లో కలర్లో బార్డర్, డబల్ బార్డర్ కదా సార్?
డబల్ బార్డర్ వస్తుంది.
ఎస్.
చక్కగా కింద చక్కగా ఫ్లవర్స్ వచ్చినాయి బార్డర్ లో, జరీ కూడా double step లాగా వచ్చింది.
Zari border, zari border. Okay ఓకే అండి.
శారీలో ఇన్నర్ లైన్స్ కూడా ఉన్నాయి మేడం, స్ట్రైట్ లైన్స్ ఉన్నాయి.
స్ట్రైట్ లైన్స్ ఉన్నాయి.
ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే.
బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు, చిన్న ఫ్లవర్స్ ఇచ్చాడు.
చిన్న ఫ్లవర్స్, చాలా బాగుంది.
చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్, చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా.
ఓకే
వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
okay sir.
ఇట్లా డిజైన్స్ మారుతూ ఉంటాయి మేడం, కేటలాగ్ లాగా వస్తాయి. 9 పీసుల కేటలాగ్ ఇది.
Okay.
ఇదిగోండి, ఇవన్నీ కూడా pastel colours, లైట్ పేషల్, అన్ని Trending colours.
Light pastel shades అన్ని కూడా మంచి ట్రెండింగ్ కలర్సే. Okay
ఇదిగోండి, చాలా లైట్ వెయిట్ ఉంది శారీ మాత్రం.
okay sir.
Tassels ఉన్నాయి, చాలా బాగుంటుంది శారీ. ఈ పెట్టుబడులకి బాగుంటాయి, ఫంక్షన్ లో కట్టుకోవడానికి బాగుంటాయి, ఏదైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగా నీట్ గా ఉంటాయి శారీ.
ఓకే.
శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 450 రూపాయలు madam.
450 rupees only.
Only 450 rupees. Light weight fancy చీరలు, పరీక్ష కంపెనీ బ్రాండెడ్ ఐటమ్, చాలా రేట్ వీలుగా తీసుకొచ్చాము.
Okay okay అండి.
చాలా బాగుంది ఐటమ్.
Okay
కావాల్సిన వాళ్ళు మీరు వెంటనే ఫోన్ చేస్తే మేము పంపిస్తాం.
okay sir.
కేవలం 450.
Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
మిడిల్ ఏజ్ వాళ్ళ కోసం కాటన్ శారీ చూపిస్తున్నామండి.
ఓకే.
ఇది హ్యాండ్లూమ్ చీర లాగా ఉంటుంది. చక్కగా లెనిన్ బార్డర్ అంటారు దీన్ని.
ఓకే.
శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది మేడం. ఇది చక్కగా డబల్ కలర్ కల్నేత లాగా వస్తుంది చూడండి. ఈ బార్డర్ మాత్రం లెనిన్ బార్డర్ అంటారు స్పెషల్ గా.
ఓకే. డబల్ బార్డర్ వస్తుంది.
డబల్ బార్డర్ వచ్చింది. ఇదేమో చిన్న బుట్టి లాగా వస్తుంది, బుట్టి లైన్స్. శారీ మాత్రం ప్లెయినే వస్తుంది కంప్లీట్.
ఓకే.
ఈ శారీకి పళ్ళు ఇలా వస్తుంది మేడం.
ఓకే అండి.
పళ్ళు మీకు మల్టీ కలర్స్ లాగా వస్తాయి, షేడ్ ఆల్ ఓవర్ శారీ లా ఉంటుంది. శారీ 6 మీటర్స్ వస్తుంది పక్కాగా.
ఓకే.
6 మీటర్స్ అంటే కావాల్సిన వాళ్ళు బ్లౌజ్ తీసుకోవచ్చు. కొంతమంది పెద్దవాళ్ళు బ్లౌజ్ తీసుకోవడానికి ఇష్టపడరు, శారీలా ఉంచేసుకుంటారు. 2 కుచ్చిళ్ళు ఎక్కువ వస్తాయి. దీంట్లో మన దగ్గర మంచి కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే. అన్ని డార్క్ కలర్స్.
అన్ని డార్క్ కలర్సే వస్తాయి చూడండి. సూపర్ గా ఉంటాయి షేడ్స్ మొత్తం కూడా. బ్రౌన్, మెరూన్, పెసర గ్రీను, చక్కటి chocolate colour, olive green colour, అన్ని షేడ్స్ ఉన్నాయి. దీంట్లో మీకు 2 శారీస్ మినిమం తీసుకుంటే మనం కొరియర్ కూడా చేస్తాము. శారీ ధర వచ్చేటప్పటికి చాలా ఫ్రెండ్లీ బడ్జెట్ లో, చాలా స్పెషల్ బడ్జెట్ లో తెచ్చాము.
ఓకే.
శారీ ధర కేవలం అంటే కేవలం 450 రూపాయలు madam.
450 rupees only.
Only 450.
Okay.
Cotton sari with linen border అంటారు దీన్ని.
ఓకే అండి.
చాలా బాగుంటుంది క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది, హాయిగా ఉంటుంది శారీ కట్టుకుంటే. మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటాయి. ఏదైనా మ్యారేజ్ కాబట్టి గిఫ్ట్ ఇవ్వడానికి వాటికి కూడా బాగుంటాయి.
ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
డిజిటల్ కలంకారీ శారీ చూపిస్తున్నాం అండి.
ఓకే, కలంకారీలో కూడా డిజిటల్ ప్రింట్స్ అన్నమాట.
డిజిటల్ ప్రింట్, చక్కగా ఎలిఫెంట్ డిజైన్ బార్డర్ కూడా అంబారీ ప్యాటర్న్ వచ్చింది.
ఓకే, అంబారీ ప్యాటర్న్. ఓకే అండి. ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది సార్ ఇది?
ఫ్యాబ్రిక్ జార్జెట్ సిల్క్ డోలా, జార్జెట్ లో డోలా.
డోలా. డోలా. ఓకే.
ఇదిగోండి ఈ పళ్ళు పార్ట్ చక్కగా అంబారీ లైన్ వచ్చింది, చక్కగా ఫ్లవర్స్ కూడా వచ్చింది.
ఓకే. ఓకే అండి.
ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది.
మంచి యాపిల్ గ్రీన్ కి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్.
చక్కగా బాందిని చుక్కల స్టైల్లో ఇచ్చాడు పైన డిజైన్, కింద మాత్రం అంబారీ జరీ బార్డర్ కింద డబల్ బార్డర్, ఒకటి జరీ బార్డర్, ఒకటి ఎలిఫెంట్ బార్డర్.
ఓకే, డబల్ బార్డర్ కూడా వచ్చింది. ఓకే.
ఇది బ్లౌజ్ పార్ట్.
ఓకే అండి. కాంట్రాస్టింగ్ లో బ్లౌజ్.
బ్లౌజ్ చక్కగా కాంట్రాస్ట్ లాగా ఇచ్చాడు, బార్డర్ కలర్ ప్లెయిన్ లాగా ఉంది.
ఓకే.
క్లాత్ చాలా స్మూత్ గా చక్కగా ఉంటుంది. ఈ డిజైన్ చాలా స్పెషల్, ఎలిఫెంట్ బార్డర్ ఉంది.
ఓకే.
బాగా అడుగుతున్నారు కలంకారీ ఎలిఫెంట్ అని. దీంట్లో మన దగ్గర దాదాపు 7 to 8 colours available ఉన్నాయి.
ఓకే, సేమ్ ప్యాటర్నా సార్ ఇవన్నీ?
సేమ్ ప్యాటర్న్, బ్రౌన్ కలర్, ఇది వచ్చేసి onion colour, snuff colour, violet colour, Lux green colour, brown colour, grey colour.
ఓకే. Lavender blue.
Grey colour కూడా చాలా మంది అడుగుతున్నారు స్పెషల్ గా ఈ మధ్య.
ఓకే.
గ్రే కలర్ కి నేవీ బ్లూ వచ్చు, చాలా బాగుంది శారీ.
ఓకే.
చక్కటి అంబారీ డిజైన్ బార్డర్ లో రావడం చాలా స్పెషల్. ఇది డిజిటల్ ప్రింట్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 500 ఓన్లీ, only 500.
500 rupees only. Okay.
ఇలా మీకు సెట్ కావాలన్న వాళ్ళు 8 కలర్స్ ఇలా ప్యాకింగ్ చేస్తాము. 8 కలర్స్ కూడా చక్కటి పౌచ్ ప్యాకింగ్ ఉంటుంది.
Pouch packing.
Sari కూడా 8 కలర్స్ కలిపి ఇలా బండిల్ ఉంటుంది. అమ్ముకునే వాళ్ళకి 8 పీసులు ఇస్తాము. 1, 2 కావాలన్న వాళ్ళు మన కాంటాక్ట్ అయితే మనం ఇస్తాం. మీ శారీస్ తీసుకున్న వాళ్ళకి మనం కొరియర్ చేస్తాము.
ఓకే అండి.
మన షాప్ టైమింగ్ వచ్చేటప్పటికి మార్నింగ్ 10:30 to evening 9 o'clock.
Okay.
ఈ టైంలోనే ఫోన్లు చేయండి, వాట్సాప్ అవన్నీ అడగండి. మిగతా టైంలో ఫోన్ చేసినా మేము లిఫ్ట్ చేయలేం మేడం.
ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
Batik print cotton dress materials చూపిస్తున్నాం మనం.
ఓకే.
ఇది టాప్
మంచి మెరూన్ కలర్లో బాతిక్ ప్రింట్స్ అన్నమాట. సైజ్ కూడా మంచి బిగ్ సైజ్ వస్తుంది కదా sir?
big size 3XL వాళ్ళకి కూడా సరిపోతుంది మేడం.
Pure cotton. ఓకే.
ఇది మొత్తం కూడా టాప్ అనమాట. 2.5 మీటర్ ఉంటుంది టాప్. ఇదిగోండి డిజైన్ క్లారిటీగా ఉంది.
Okay sir.
ఇది వచ్చేసి ప్యాంట్ మేడం, కాంట్రాస్టింగ్ ప్యాంట్ వచ్చింది.
కాంట్రాస్టింగ్ లో బాటమ్ వస్తుంది. ఓకే.
ఇది చున్నీ, దుప్పటా కూడా చక్కగా డబల్ కలర్ వచ్చింది.
డబల్ కలర్ లో చున్నీ, చక్కగా జరీ బార్డర్. ఓకే.
Wow!
Big size వచ్చింది ఇది కూడా.
ఓకే అండి.
Olive green and maroon colour combination, 2 colours combination లో చక్కటి జరీ లైన్స్ కూడా వచ్చినాయి.
Okay sir.
చాలా బాగుంటుంది. Pure cotton batik print dress material. చాలా మంది అడుగుతున్నారు ఈ మోడల్ స్పెషల్ గా. దీంట్లో మన దగ్గర 9 to 10 colours available ఉన్నాయి.
Wow!
Black colour, brown colour, olive green colour, dark green colour, yellow colour, Rani colour, snuff colour, navy blue, mustard yellow.
Yellow, mustard yellow. Okay.
చక్కగా 10 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి కావాలంటే 10 పీసెస్ ఇలా సెట్ వైజ్ ఇచ్చేస్తాము. లేదు మనకి 1 2 కావాలన్నా కూడా మేము వెంటనే కొరియర్ చేస్తాము. పిక్ చేసుకుంటే కలర్ మనం పంపిస్తామండి. ఈ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం మనం స్పెషల్ రేట్ లో ఓన్లీ 600కే ఇస్తున్నాం.
₹600 ఉంది.
Batik print heavy quality pure cotton కేవలం 600కి ఇస్తున్నాం డ్రెస్ మెటీరియల్.
okay. ఓకే అండి.
కలర్స్ అన్ని కూడా డార్క్ కలర్స్ చాలా బాగున్నాయి చూడండి. మీకు ఏ కలర్ కావాలంటే అది పిక్ చేసుకోండి.
ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
లెహెంగా సెట్లు madam, Half saris.
Okay, half saris.
మన లెహెంగా సెట్ లో మన షాపు పేరు పెట్టింది పేరు.
Wow!
చక్కటి లేటెస్ట్ మోడల్ తీసుకొచ్చాం మనం.
ఓకే, మంచి స్పేసా సార్ ఇది?
మంచి స్పేస్ సిల్క్ అనమాట.
Okay.
ఇదిగోండి
Wow! Super lemon yellow colour అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
సైజు కూడా big size madam.
Okay sir.
చక్కటి స్పేస్ సిల్క్ మీద చక్కగా బుట్టీస్ వచ్చినాయి మొత్తం. కింద వర్క్ చూడండి, చాలా స్పెషల్ వర్క్ ఇది.
యా,
మనకి ఎంబ్రాయిడింగ్ కాదు ఇది, బీట్స్ వర్క్ అంటారు ఇది.
కట్ దానాతో వర్క్.
కర్దానా వర్క్ అంటారు ఇది.
ఎస్,
కర్దానా వర్క్ లో కూడా ఇలా మల్టీ కలర్స్ వచ్చినాయి, చక్కగా ఫ్లవర్స్.
బ్యూటిఫుల్ అండి.
కింద కట్ వర్క్ వచ్చింది చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటది ఐటమ్ ఇది.
ఎక్సలెంట్. ఓకే.
బిగ్ సైజ్ కూడా వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా కర్దానా వర్క్ వచ్చింది, హెవీగా ఉంది క్లాత్ కూడా, చాలా స్మూత్ గా ఉంటది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే. కాంట్రాస్టింగ్ లో మంచి స్పేస్ సిల్క్ లోనే కట్ వర్క్ తో దుపట్టా.
కట్ వర్క్ దుప్పటా అనమాట.
ఓకే, with tassels.
దీనికి కూడా చక్కగా కుచ్చులు ఇచ్చాడు, tassels ఇచ్చాడు.
Okay, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ చాలా యూనిక్ గా ఉంది సార్, చాలా బాగుంది.
సూపర్ కాంబినేషన్ అనమాట.
Okay, lemon yellow with violet combination.
ఇదిగోండి
Excellent. ఇలా చూపిస్తుంటేనే ఇలా ఉంది, వేర్ చేసుకుంటే ఇంత ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
చాలా చాలా సూపర్ గా ఉంటుంది, ఫంక్షన్ వేర్ గా ఉంటుంది.
ఎస్.
చాలా ఐటమ్ డిఫరెంట్ ఐటమ్ తీసుకొచ్చాము.
Okay.
దీంట్లో మన దగ్గర 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay sir.
ఇదిగోండి వేర్ చేస్తే ఇలా ఉంటుంది కేటలాగ్ ఇది.
ఓకే.
దీంట్లో మన దగ్గర చక్కటి లక్స్ గ్రీన్ కలర్ ఉంది, వైలెట్ Colour ఉంది, ఆలివ్ గ్రీన్ ఉంది, చక్కటి పింక్ మేడం ఇది, రాణి పింక్ లాగా వస్తుంది.
Violet.
చక్కటి 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ మాత్రం స్టాక్ చాలా లిమిట్ గా ఉంది. ఫస్ట్ ఫోన్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇవ్వగలం మనం.
Okay.
Space silk lehenga set కేవలం అంటే కేవలం 1650 రూపాయలు మేడం.
1650 rupees only.
Party wear lehenga చక్కగా 1650. కావాల్సిన వాళ్ళు వెంటనే మనం సంప్రదిస్తే మాత్రమే ఇవ్వగలం. చాలా లిమిట్ గా స్టాక్ ఇచ్చాడు. కర్దానా వర్క్ చాలా బాగుంది item.
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న స్పేస్ సిల్క్ 5 మీటర్ బిట్స్ తెప్పించామండి.
Okay, customization purpose.
పోయినసారి మనం చేసినప్పుడు వీడియో అందరికీ ఇవ్వలేకపోయాం, సప్లై చేయలేకపోయాం.
Wow!
ఈసారి కూడా చాలా లిమిట్ గానే వచ్చింది Material.
Okay.
చక్కగా కస్టమరైజేషన్ కి చాలా సూపర్ గా ఉంటాయి.
Okay.
Only space silk వచ్చింది ఈసారి.
Wow!
ఇదిగో చూడండి, Original space silk metre 250 రూపాయల క్వాలిటీ ఇది.
Original space silk. ఓకే.
మీకు 5 మీటర్స్ వచ్చేటప్పటికి 1200 అవుతుంది బయట తీసుకుంటే ఇది. ఇదిగో చూడండి ఎలా ఉంది,
Full shining.
Full shiny ఉంటుంది.
Okay.
5 metre పక్కా వస్తుంది మేడం ఇది.
ఓకే అండి.
ఏదైనా ఉంటే లైట్ మిస్టేక్ కూడా ఉండొచ్చు.
హ్మ్.
కేవలం కస్టమరైజేషన్ కాననే మనం చెప్తున్నాము. లాంగ్ ఫ్రాకులు, టాప్స్ వాటికి యూజ్ చేస్తున్నారు బాగా.
హ్మ్.
ఇది బొతిక్స్ వాళ్ళు కూడా తీసుకెళ్తున్నారు కస్టమరైజేషన్ కోసం.
హ్మ్. ఓకే.
చాలా బాగుంది. దీంట్లో అయితే ఏం మిస్టేక్ లేదు. ఏదైనా స్మాల్ మిస్టేక్ ఉండొచ్చు. 5 మీటర్ బిట్ కంపల్సరీగా వస్తుంది మాది.
హ్మ్. హ్మ్.
దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ మోడల్స్ కూడా ఉన్నాయి. కొంచెం క్లాత్ కూడా కొంచెం డిఫరెంట్ గా వస్తాయి దీంట్లో.
ఓకే. ఓకే.
మాక్సిమం అయితే స్పేస్ సిల్క్ వచ్చింది ఈసారి.
వావ్!
ఇదిగోండి, ఇలా అమ్ముకునే వాళ్ళకి బండిల్ వైజ్ ఇవ్వమన్నా ఇస్తాము. 20-25 పీసులు ఉంటాయి బండిల్కి, 25 పీసెస్.
ఓకే.
ఈ పీస్ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 250 రూపాయలు మేడం. 5 మీటర్స్ కలిపి 250కే ఇస్తున్నాం మనం.
250 రూపీస్ ఉంది. ఓకే.
ఇప్పుడు చూడండి ఎంత బాగున్నాయో క్లాత్ ఈసారి.
యెస్.
చాలా స్పెషల్ గా వచ్చినాయి క్లాత్.
అసలు స్పేస్ సిల్క్ అంటేనే ఇప్పుడు చాలా క్రేజ్‌లో ఉన్న ఐటెమ్ కాబట్టి ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ 250 రూపీస్.
ఈసారి మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. వెంటనే 1 or 2 days లో వస్తేనే మాత్రమే మనం ఇవ్వగలము.
ఓకే.
ఈసారి కూడా చాలా లిమిట్ గా వచ్చింది స్టాకు.
Okay.
పక్కా 5 మీటర్ వచ్చింది. ఇదిగోండి, ఇంకా కలర్స్ కావాలంటే ఇంకా ఉన్నాయి మన దగ్గర.
Okay sir.
Sale చేసుకునే వాళ్ళు కానీ, కస్టమరైజేషన్ కానీ, బొటిక్స్ వాళ్ళు కానీ ఎవరైనా సరే 1 or 2 days లో వస్తేనే మనం ఇవ్వగలుగుతాము.
ఓకే.
ఈ మనం పోయినసారి కూడా అందరికి ఇవ్వలేకపోయాము. కలర్స్ చాలా బాగుంది, చార్ట్ సూపర్ గా ఉంది. ఈసారి 250 rupees కే ఇస్తాం 5 మీటర్ ఫిట్.
Okay.
ఎవరికైనా ఒకటే రేట్ అండి, హోల్సేల్ రేటు. ఆన్లైన్ లో కావాలంటే ఒక 20 పీసులు అలా పంపిస్తాం, కానీ పర్టికులర్ కలర్ మీరు పిక్ చేస్తే మేము పంపించలేము. ఇవి దాదాపుగా ఆఫ్లైన్ ఇది ఐటమ్.
హ్మ్. ఓకే.
షాపుకి రండి, చక్కగా విజిట్ చేయండి, ఐటమ్ మీకు కావాల్సింది తీసుకెళ్ళండి. మీకు ఎన్ని పీసులైనా ఇస్తాం షాప్ లో.
ఓహ్! ఓకే అండి.
ఆన్లైన్ లో దయచేసి అడగద్దు. ఈ ఐటమ్ మాత్రం చాలా లిమిట్ గా వచ్చింది. వెంటనే కాల్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇవ్వగలం.
ఓహ్!